ఇండియాలోని ఆలయాలు ఈజిప్ట్ పిరమిడ్ కంటే గొప్పవా అని ఓ హిందీ విలేకరి ప్రశ్న అడిగారు. అప్పుడు హీరో విక్రమ్ దిమ్మ తిరిగే జవాబు ఇచ్చారు. ముంబైలోని విలేకరుల సమావేశంలో ఆయన ఇండియాలోని ఆలయాల గొప్పతనం గురించి చెప్పారు. ముందుగా భారత చరిత్ర గురించి తెలుసుకోవాలని చురకలు అంటారు. ఈ సందర్భంగా ఆయన కనీసం నీడ కూడా నేలపై పడని ఓ ఆలయం గురించి చెప్పారు. మరి ఆ ఆలయమేంటి? నీడ పడకుండా ఆలయాన్ని ఎలా నిర్మించారు? ఆ ఆలయం ఎక్కడ ఉంది తెలుసుకుందాం. తమిళనాడులోని తంజావూరులో గల brihadeeshwra ఆలయం గురించి విక్రమ్ చెప్పారు. తంజావూరుకు ఆ పేరు తంజన్ అనే పదం నుంచి వచ్చింది. హిందూ మత పురాణం ప్రకారం తంజన్ అనే రాక్షసుడు శివుని చేతిలో హతం కావటం వల్ల అతని పేరు మీదుగా అతని చివరి కోరికగా దీనికి తంజావూరు అనే పేరు వచ్చిందట. తంజావూరులోని brihadeeshwra ఆలయం ఎంతో ప్రాచీనమైన పుణ్యక్షేత్రం. పదకొండవ శతాబ్దంలోనే చోళులు నిర్మించిన ఈ ఆలయంలో దాగి ఉన్న ఎన్నో వింతలు, రహస్యాలను ఇప్పటికీ ఛేదించలేకపోతున్నారు. వెయ్యి సంవత్సరాల క్రితం నిర్మించిన ఆలయం ఏ విధంగా ఉంటుందో మనకు తెలిసిందే. కానీ బృహదీశ్వరాలయం మాత్రం ఏమాత్రం చెక్కు చెదరకుండా ఇప్పటి కాలంలో నిర్మించబడిన ఆలయంలా దర్శనమిస్తుంది. చెన్నై నుంచి సుమారు మూడు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో కావేరీ నదిపై తంజావూరు ఉంది. చరిత్రకారులకు దొరికిన పురాతన తమిళ గ్రంథాల ప్రకారం ఈ నగరం క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దానికి చెందినదని తెలుస్తోంది. రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వరాలయాన్ని నిర్మించాడు. ఈ ఆలయం చిన్నదైనా అందులోని శిల్పకళా రీతులు వంటి వాటిలో రెండిటి మధ్యలో పెద్ద తేడా లేదు. ఇతను తండ్రి కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఆ ప్రాంతానికి గంగైకొండ చోళపురం అని పేరు పెట్టినట్టు చారిత్రకాధారం. ఈ ఆలయం తంజావూరులోని brihadeeshwra ఆలయం కంటే విశాలమైనది. కానీ తన తండ్రి మీద గౌరవంతో ఆలయ శిఖరాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించాడు. ఆలయంలోని శిల్పకళారూపాలు చోళుల శిల్పకళా రీతికి దర్పణాలు. ఆలయం ముందున్న పెద్ద నంది విగ్రహం, గర్భగుడిలోని పదమూడున్నర అడుగుల ఎత్తు, అరవై అడుగులు విస్తీర్ణంలో ఉన్న శివలింగం ఆలయానికే ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది. ఈ నగరం ఒకప్పుడు చోళుల యొక్క బురుజుగా ఉండేది. అంతేకాదు, ఇది చోళులు, ముతరాయలు, మరాఠాలకు రాజధానిగా సేవలందించింది. అప్పటి నుండి తంజావూరు దక్షిణ భారతదేశంలోని ముఖ్యమైన రాజకీయ, సాంస్కృతిక మరియు మత కేంద్రాలలో ఒకటిగా మారింది. క్రీస్తు శకం పది వందల పదిలో రాజరాజ చోళ నిర్మించిన brihadeeshwra ఆలయానికి తంజావూరు ప్రసిద్ధి చెందింది. ఈ అతిపెద్ద ఆలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగానూ గుర్తింపు పొందింది. తమిళనాడు పర్యాటక రంగంలో ఈ ఆలయానికి గొప్ప ప్రాముఖ్యత ఉంది.
తంజావూరులో డెబ్బై నాలుగు దేవాలయాలు ఉన్నాయి. వీటిల్లో చాలా అద్భుతమైనది శ్రీ brihadeeshwra ఆలయం. ఈ ఆలయం తమిళనాడులోని పురాతన ఆలయాలలో ఒకటి. ఇది తంజావూరులోని ప్రధాన పర్యాటక ఆకర్షణల్లో ప్రముఖమైనది. చోళశక్తి చిహ్నం గల ఈ అతిపెద్ద ఆలయం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైటుతో నిర్మించబడిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత అద్భుతమైన నిర్మాణాల్లో ఒకటి. ఈ ఆలయ గోపురం అరవై రెండు మీటర్ల ఎత్తు, ఎనభై టన్నుల భారీ రాతిని కలిగి ఉంది. ఇక్కడ మరో ఆసక్తికర విషయమేంటంటే గోపురం యొక్క నీడ ఎప్పుడూ నేలమీద పడదు. మధ్యాహ్నం సమయంలో కూడా ఇక్కడ నీడ కనిపించటం జరగదు. అసలు ఆలయ నీడ పడకుండా ఎలా నిర్మించారన్నది ఇప్పటికీ ఎవరికీ అర్థం కాని ఓ వింతగా మిగిలిపోయింది. ఇందులో మహిమలేవీ లేవు. కేవలం నిర్మాణంలో వాడిన టెక్నిక్ అటువంటిది. దీన్ని డిజైన్ చేసిన నిపుణుల నైపుణ్యం అటువంటిది. ఆలయ నిర్మాణంలో ఉపయోగించిన రాళ్ల అరేంజ్మెంట్ ఆలయ నీడ నేలమీద పడదేమో అనిపించేలా భ్రమింపచేస్తుంది. ఈ ఆలయ నిర్మాణ సమయంలో దీన్ని నిర్మిస్తున్న రాజరాజ చోళుడు ఈ ఆలయం నేలకూలే ప్రమాదం ఉందా అని ప్రశ్నించినప్పుడు ఆలయ నిర్మాణంలో పాలు పంచుకుంటున్న ప్రధాన శిల్పి ఆలయం కాదు మహారాజా, దీని నీడ కూడా నేలమీద పడటం సాధ్యం కాదు అని సమాధానం చెప్పినట్టు చెప్పుకుంటారు. ఆలయ గోడలపై భరతనాట్యం భంగిమలో నూట ఎనిమిది శిల్పాలు, ప్రాంగణంలో రెండు వందల యాభై లింగాలు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని వాస్తు ఆగమశాస్త్రం ప్రకారం నిర్మించారు. ఇక్కడ ప్రధాన దైవం శివుడు అయినప్పటికీ ఆలయ గోడలపై సర్వదేవతలు విగ్రహాలు ఉంటాయి. వాటిల్లో దక్షిణామూర్తి, సూర్యుడు, చంద్రుడు విగ్రహాలు పెద్దవి. అష్టదిక్పాలకులైన ఇంద్రుడు, అగ్ని, యముడు, నిరృతి, వరుణుడు, వాయువు, కుబేరుడు, ఈశానుడు విగ్రహాలను కలిగిన అరుదైన దేవాలయాల్లో ఇదొకటి. ఈ ఆలయం చుట్టూ ఉన్న రాతి తోరణాలలో ఆరు మిల్లీమీటర్ల కన్నా తక్కువ పరిమాణంలో ఉండే వంపుతో కూడిన రంధ్రాలు కనిపిస్తాయి. ఈ రంధ్రాలు ఎందుకు పెట్టారనే విషయం మాత్రం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఈ ఆలయానికి మూడు ప్రధాన ప్రవేశద్వారాలు ఉన్నాయి. వాటిల్లో రెండు భారీ నిర్మాణాలు. వీటి గుండా ఆలయంలోకి ప్రవేశించవచ్చు. ఆలయం చుట్టూ ఉన్న భారీ ప్రహరీ కోట గోడలను తలపింపచేస్తాయి. రెండో ద్వారాన్ని కేరళాంతకన్ తిరువాల్ అని, మూడో ద్వారాన్ని రాజరాజన్ తిరువాసల్ అని పిలుస్తారు. కేరళాంతకన్ తిరువాల్ అనే ద్వారాన్ని రాజరాజ చోళుని విజయ స్మారకంగా నిర్మించారు. ఈ ద్వారం శివుడు, పార్వతి, గణేశుడు, విష్ణుమూర్తి సహా అనేక హిందూ దేవతల చిన్న చిన్న మూర్తులతో అలంకరించబడి ఉంటుంది. ఈ ద్వారం దాటగానే చెప్పులు విడిచి నడవాల్సి ఉంటుంది. తర్వాత వచ్చే ద్వారం మరింత సంక్లిష్ట చెక్కడాలతో ఉంటుంది. ద్వారానికి ఇరువైపులా ద్వారపాలక రాతి విగ్రహాలు పహారాగా ఉంటాయి. ఇక్కడి శిల్పాలలో అనేక పురాణ గాథలు కథావస్తువులుగా కనిపిస్తాయి. ఈ ద్వారం గుండా లోపలికి ప్రవేశించగానే కనిపించేది పెద్ద నంది విగ్రహం. ఇది దక్షిణ భారతదేశంలోని అతిపెద్ద ఏకశిలానంది విగ్రహం. నంది వెనుకగా కొద్ది దూరంలో ప్రాంగణం మధ్యలో కుడి భాగాన ప్రధాన ఆలయం ఉంటుంది. ఈ గర్భగుడిలో శివ, శ్రీ విమానమూర్తులు ఉంటాయి. ఈ ప్రధాన ఆలయ గోడలపై శివపార్వతుల వివిధ రూపాలు శిల్పాలుగా ఉంటాయి.
ఈ ఆలయానికి అనేక రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయి. ఈ మార్గాలు ఈ ప్రాంతంలోని ఇతర ముఖ్యమైన దేవాలయాలను అనుసంధానం చేస్తాయట. అంతేకాదు, సంవత్సరం పొడవునా ఎప్పుడైనా వర్షం కురిసే అవకాశం ఉంటుంది. ఇక్కడ వర్షం ఎప్పుడు కురిసేది మనం ఊహించటం కష్టమట. ఇదంతా ఆ బృహదీశ్వరుడి దయే అంటారు భక్తులు.